హాయ్ అండి, నేను మీ Monika. Welcome to Mounika's Menu Show. ఈ రెసిపీ ముఖ్యంగా గోదాదేవి రంగనాథ స్వామికి సమర్పించే సార కోసం అయితే నేను చేశాను. సారె కోసం చిన్న సకినాలు, పెద్ద సకినాలు విసుర్రౌత్ అయితే చేశాను. అలానే ఇంకో స్లేట్లో స్వామివారి పేర్లు కూడా రాశాను. ఇది ఏంటో మీకు తెలుసా? దీన్ని విసిరిన రౌత్ అని అంటారు. తెలంగాణలో సకినాలు చేసిన ప్రతిసారి ఇది చేస్తారు. ఇక్కడ నేను సకినాల కోసం 1 kg rice అయితే తీసుకున్నాను. ఇందులో వాటర్ పోసి 4-5 టైమ్స్ బాగా వాష్ చేసి తీసుకోవాలి. అందులోని వాటర్ తీసేసి ఫ్రెష్ వాటర్ పోయాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని 12 నుంచి 13 గంటల వరకు నానపెట్టుకోవాలి. బియ్యం ఎంత బాగా నానితే మనం చేసే సకినాలు అంత క్రిస్పీగా వస్తాయి. ఇక్కడ నేను ఓవర్ నైట్ అంతా నానబెట్టుకున్నాను. బియ్యం చాలా చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఈ బియ్యంలో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని వడగట్టేసుకోవాలి. ఇలా వడగట్టాక ఒక 5 to 10 minutes wait చేస్తే వాటర్ అన్ని పోతాయి. అప్పుడు ఒక క్లాత్ తీసుకొని ఇలా దానిపైన ఆరబెట్టుకోవాలి. ఒక 10-15 నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం ఏం ఆరాల్సిన అవసరం లేదు. మీరు పిండి ప్రిపేర్ చేయడానికి పిండి మిల్లులో అయినా లేదా మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. నేనైతే పిండి మిల్లులోనే పట్టించాను. పిండి ఇలా జల్లించుకోవాలి. చూడండి, ఇలా పిండి సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు ఒక రోల్ తీసుకొని కొంచెం జీలకర్ర, కొంచెం ఓమా వేసి ఇలా లైట్గా దంచండి. మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం బరకగా దంచుకుంటే సకినాలలో ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కేజీ పిండికి జీలకర్ర, ఓమా దంచిన పౌడర్ని 2 టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను.
1.5 టీ స్పూన్ సాల్ట్ కూడా కరెక్ట్గా సరిపోతుంది.
కేజీ పిండికి 350 గ్రామ్స్ నువ్వులు కరెక్ట్గా సరిపోతాయి. ముందు రోజే నువ్వులని వేనీళ్ళతో బాగా కడిగి గాలిచ్చుకొని ఎండలో ఆరబెట్టి తీసుకోవాలి. ఉప్పు నువ్వులు కలిసేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ఇలా మెల్లిగా మిక్స్ చేసుకుంటూ కలపాలి. ఇలా పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలాగా చేసుకోవాలి. పిండిని టేస్ట్ చూసి సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మేము ఈ సకినాలను గోదాదేవి సారె కోసం చేస్తున్నాము. మేము ఎప్పుడు సకినాలు చేసినా ఇలా గౌరమ్మని చేసుకుంటాము. పిండితో ఇలా గౌరమ్మని చేసుకొని పసుపు కుంకుమ పెట్టి మేము కూడా కుంకుమ పెట్టుకొని అప్పుడు సకినాలని స్టార్ట్ చేస్తాము. మనం కలుపుకున్న పిండిలో నుంచి కొంచెం తీసుకొని తడి చేసుకుంటూ మనం సకినాలను చేసుకోవాలి. అంతే అండి, ఇలా చుట్టుతూ సకినాలని చేసుకోవాలి.
చూసారు కదా మన సకినాలు ఎంత సన్నగా బాగా వస్తున్నాయో. సకినాలు చేయడానికి రాని వాళ్ళు కవర్ సహాయంతో కూడా చేసుకోవచ్చు. అలానే మురుకుల పీటతో కూడా ఒత్తుకోవచ్చు. చేయితో కూడా ఒక 2-3 సార్లు ట్రై చేస్తే మీకే వస్తాయి. ఇక్కడ మేము గోదాదేవి సార కోసం ఈ సకినాలని చేస్తున్నామని చెప్పాను కదా. మేము 101 సకినాలను అయితే పెట్టాలనుకుంటున్నామండి. అందులో 5 పెద్దగా చేసి మిగతావన్నీ కూడా చిన్నగా చేస్తున్నాము. ఈ సకినాలని కాటన్ క్లాత్ పైన చుట్టుకోవాలి. నేనైతే ఇక్కడ బెడ్షీట్ వేశాను. సకినాలను చుట్టిన తర్వాత 5 to 10 మినిట్స్లో ఆరిపోతాయి. మా అత్తయ్య ఇలానే ప్రతిసారి సార పెడతారు. మన చేతులతో అమ్మవారికి సార పెట్టే అవకాశం రావడం అంటే ఎంతో అదృష్టం ఉంటే కానీ జరగదు కదండి. నేను ఈ సకినాల పిండితో ఒక స్లేట్ లాగా చేశాను. చేసి దానిపైన ఇలా పేర్లు రాశాను. సారే కోసం ముందు పెట్టడానికి గోదాదేవి రంగనాథ స్వామి అని చెప్పి రాశానండి. గుళ్ళో అందరికీ ఇది చాలా బాగా నచ్చింది. మీకు ఇది నచ్చితే కామెంట్ చేయండి. సకినాలు ఆరిపోతే ఇలా తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అసలు ఏం టెన్షన్ అవసరం లేదు. ఆరకముందే తీస్తే ప్లేట్కి అతుక్కపోతాయండి, ఇలా అసలు రావు. ఇలా ఒక్కసారికి 3 లేదా 4 తీసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసాక 1-2 మినిట్స్ అలా వదిలేసి సకినాల కోసం ఇలా సపరేట్గా స్టిక్ అనేది దొరుకుతుంది. దాంతో ఇలా మీరు వీటిని సపరేట్ చేసుకోవాలి, లేదంటే ఒకటే దగ్గర అతుక్కపోతాయి. మీరు నార్మల్ స్టిక్తో కూడా చేసుకోవచ్చు. ఇలా సకినాలని తిప్పుతూ మనం కాల్చుకోవాలి. సకినాలు కాల్చేటప్పుడు స్టవ్ అనేది హై ఫ్లేమ్లోనే ఉండాలి. సకినాలు కాలడానికి టైం పడుతుందండి. ఇవి చాలా మెల్లిగా కాలుతాయి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీస్తే చాలండి, ఇవి చాలా క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో ఈ సారే ప్రాసెస్ ఆలయంలో ఎలా జరుగుతుంది, ఇంకా ఈ సంక్రాంతి పండుగను గోదాదేవి కళ్యాణాన్ని మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఆ ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియోలో మీ అందరి కోసం తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు కూడా ఈసారి పండక్కి ఈ సకినాలు ఖచ్చితంగా ట్రై చేయండి.